మాజీ additional advocate general Ponnavolu Sudhakar Reddy అలాగే మాజీ CID చీఫ్ అయినటువంటి సంజయ్ అరెస్టు తప్పదా? ఈ కేసు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చుట్టుకోనుందా? అసలు ponnavolu sudhakar reddy అలాగే CID చీఫ్ సంజయ్ అంటే ఇద్దరు మాజీలు అనుకోండి, ఒకరేమో మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్, ఇంకొకతనేమో మాజీ CID చీఫ్. వీరిద్దరూ చేసిన తప్పేంటి? వీరు అరెస్ట్ ఎందుకు కావాల్సి వస్తుంది? మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఎందుకు వెళ్ళబోతుంది అనే అంశాలు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ ఏదైతే స్కిల్ కేసులో ఆయన అవినీతి అక్రమాలు చేశారు అని చెప్పేసి నంద్యాలలో అరెస్టు చేసి ఆ తర్వాత అక్కడి నుంచి రాజమండ్రి తరలించారు. ముందుగా ఏసీబీ కోర్టుకు తీసుకొచ్చారు. అఫ్కోర్స్ ఏసీబీ కోర్టులో వాదనలు పూర్తయిన తర్వాత అక్కడి నుంచి ఆయన రాజమండ్రి జైలుకి తీసుకెళ్లారు. ఈ క్రమంలో అప్పట్లో అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి ponnavolu sudhakar reddy అలాగే CID చీఫ్గా ఉన్నటువంటి సంజయ్ వీరిద్దరూ మరి ఎంత అత్యుత్సాహంగా ప్రవర్తించారు అంటే మామూలుగా కాదు. సాధారణంగా ఎవరైనా వ్యక్తిని ఏదైనా కేసులో అరెస్టు చేసినప్పుడు ఆ కేసుకు సంబంధించి కొన్ని నిబంధనలు ఉంటాయి. మనం ఏ వ్యక్తిని అరెస్టు చేస్తున్నాం దానికి ఏంటి అని చెప్పేసి. ఇక్కడ మొట్టమొదటిగా మాజీ CID చీఫ్ సంజయ్ చేసిన తప్పేంటి అంటే, అసలు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలి అంటే గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గవర్నర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకున్నారా? తీసుకోవాలా. సో అందుగురించే కదా సెక్షన్ సెవెంటీన్ ఏ చుట్టూ తిరిగింది ఆ కేసు. అది ఒక అంశం. దాని తర్వాత ఒక కేసు నడుస్తూ ఉన్న క్రమంలో ఆ కేసుకు సంబంధించిన అంశాలు బయట ఎక్కడ మాట్లాడతాం కానీ లేదా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతాం అనేది కానీ జరగకూడదు. కానీ మహానుభావులు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి ponnavolu sudhakar reddy అలాగే అప్పట్లో CID చీఫ్గా ఉన్నటువంటి సంజయ్ ఇద్దరు ఏం చేశారు? విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టారు. దాని తర్వాత హైదరాబాద్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. ఇవి రెండు చాలక ఢిల్లీ వెళ్ళి కాన్స్టిట్యూషన్ క్లబ్లో అక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఏం చేయటానికి, ఏం చేయాలని, ఏ ఉద్దేశంతో పెట్టారు అసలు? అసలు ప్రెస్ మీట్ పెడతామే తప్పు. పైగా వీళ్ళు ఏదో పాన్ ఇండియా సినిమాని కనుక సక్సెస్ మీట్లు పెడతారు కదా, అటర్ ఫ్లాప్ సినిమాలకు కూడా సక్సెస్ మీట్ అని పెడతారు. అది ఎంత దరిద్రంగా ఉంటుందో ఇది అంతకంటే వర్స్ట్ అనమాట. సో ఇక్కడ అమరావతి అంటే విజయవాడ, హైదరాబాదు, మళ్ళీ తిరిగి ఢిల్లీ, ఏం చేద్దామని అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా అక్రమాలకు పాల్పడ్డారు, అది మేము అరెస్టు చేశాము అని చెప్పేసి జాతీయ స్థాయిలో జాతీయ మీడియా కూడా తెలియచేయాలి అనా. ఇక్కడే అసలు కిటుకుంది, జాగ్రత్తగా వినండి. ఏంటి అంటే ఇక్కడ జాతీయ స్థాయి మీడియాలో కూడా వెళ్ళాలి అనే ఆలోచన ఎందుకు వచ్చింది అని అంటే, ఏదైతే జాతీయ ఛానల్స్ కొన్ని ఉండయో ఆ నేషనల్ మీడియాకి కూడా కొంత ప్యాకేజీలు ఇచ్చి మరి వాళ్ళని పిలిచి ఇదే ప్రోగ్రామ్ని ప్రసారం చేయమని, చంద్రబాబు నాయుడు గారు అరెస్టు, స్కిల్ డెవలప్మెంట్ కేసు అని అని చెప్పేసి.
సో అంటే ఇక్కడ కూడా క్విడ్ ప్రోకో, మీకు డబ్బులు ఇస్తాం మా ప్రోగ్రామ్ టెలికాస్ట్ చేయండి అని అని చెప్పేసి. సో ఎక్కడ చూసినా ఈ విధంగా చేస్తే ఇప్పుడు అసలు రంగులన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఏంటి అంటే అసలు ఈ నిబంధనలు అతిక్రమించి చేయడం అనేది ఎంతవరకు కరెక్టు, పైగా అసలు వీళ్ళకి చెప్పమని అలా చేయమని చెప్పింది ఎవరు అని అని చెప్పేసి ఇప్పుడు దానిపైన ఒక పిల్లు అయితే కోర్టులో పిటిషన్ నమోదైంది. సో ఈ క్రమంలోనే ప్రభుత్వానికి అరెస్టు నోటీసులు జారీ చేశారు. ఏంటి అంటే ఇప్పుడు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అసలు వీళ్ళకి ఎవరెవరు అక్కడ ఆ విధంగా పెట్టమని చెప్పారు ఆ ప్రెస్ మీట్లు, వీరి వెనకాల ఎవరున్నారు అంతే కదా. ఇప్పుడు ఎవరైనా సరే కొంచెం కాకపోతే కొంచెమైనా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. మాకు నిబంధనలు ఉండవు, నియమాలు ఉండవు, మా ఇష్టం వచ్చినట్లు మేము చేసేసుకుంటాం, ఎవరితో మాకు సంబంధాలు ఉండవు అని నేను చెప్పేసి అనుకుంటే ఇదిగో ఎట్లాగా ఉంటుంది పరిస్థితి. దేనికైనా ఒక పద్ధతి వ్యవహారం అనేది ఉంటుంది కదా. సో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోని నిజంగానే వీళ్ళు అట్లా ప్రెస్ మీట్లు పెట్టి చేశారు కదా, అవి వాస్తవాలా? వాస్తవాలు అయితే ఆటోమేటిక్గా వస్తాయి కదా బయటికి. పైగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అంటే ఆషామాషి విషయం కాదే. మీరు వెళ్ళి ప్రెస్ మీట్ పెడితేనే అది మీడియాలో వస్తుందా? నార్మల్గానే వస్తుంది. మీరు అత్యుత్సాహంగా వెళ్ళి మరీ అక్కడ ప్రెస్ మీట్లు పెడతామంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? పైగా అదంతా కూడా ప్రభుత్వ సొమ్మే కదా, ప్రజల సొమ్మే కదా. ప్రజల సొమ్ముని ఆ విధంగా దుర్వినియోగ పాలు చేస్తారా? పోనీ అక్కడ నిజంగానే అక్కడ అవినీతి జరిగింది అనుకుందాం. అసలు అవినీతి జరిగితే సాక్ష్యాధారాలన్నా ప్రవేశపెట్టాలి కదా. యాభై మూడు రోజుల పాటు ఆయన్ని జైలు గోడల మధ్య నిర్బంధించి చివరికి సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టండి అని చెప్పేసి కోర్టు ఎన్నిసార్లు అడిగినా చేతులు ఎత్తేసింది అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ponnavolu sudhakar reddy గారు అడిషనల్ అడ్వకేట్ జనరల్, ఆయనకు అసలు అర్హత ఉందా ఏంటా అని చెప్పేసి అనుకుంటే అఫ్కోర్స్ ఆయన అడ్వకేటే కాదని అనట్లే, కానీ ఆయన ప్రభుత్వ ఉద్యోగి కాదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించి కొన్ని అంశాల్లో ఆయన ఆయనతో పాటు ట్రావెల్ చేసినందుకు ఈయన అధికారంలోకి రాగానే ఆయనకు ఆ పదవిని ఇచ్చేశారు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా. ఇక దానికి ఆయన కృతజ్ఞతగా ఉంటూ నేను జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకోలేను అని చెప్పేసి, నీకు ప్రభుత్వానికి సంబంధించిన పోస్ట్ ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకునేది ఏంటి? ప్రజలకు చేయాలి, ప్రభుత్వానికి ఉండాలి, ప్రభుత్వానికి సంబంధించిన కేసులు వాదించాలి. కానీ నేను జగన్మోహన్ రెడ్డి గారికి భక్తుడిగా ఉంటాను, భజన చేసుకుంటా ఉంటాను అంటే ప్రజల సొమ్ములు ఆ విధంగా ఇచ్చిన దాని గురించేనా? జగన్మోహన్ రెడ్డి గారికి భజన చేయటానికేనా? మరి ఈ విధంగా జరుగుతుందన్నమాట. సో ఈ క్రమంలో ఇప్పుడు ponnavolu sudhakar reddy గారు, మరి అప్పుడు చాలా యాక్టివ్గా ఉన్నటువంటి CID చీఫ్ సంజయ్, ఆయన అయితే ఇక మరీ దారుణం. ఏ విధంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎవరైనా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే వాళ్ళ ఆస్తులను జప్తీ చేస్తానన్నారు. మరి ఇది ఎక్కడ పంచాయతీయో, ఇది ఎక్కడ వ్యవహారం అర్థం కావట్లా. ఏ రాజ్యాంగంలో రాశారు ఇట్లా? ముఖ్యమంత్రి గారిని ఎవరైనా సరే విమర్శిస్తే ఆస్తులను జప్తు చేయటం అనేది ఒక CID చీఫ్ చెప్పారు అంటే ఆ పోస్టులో ఉండి మరి దానిని బట్టి వాళ్ళకి అవగాహన ఉందా, లేక మాట్లాడారా, లేదు కావాలనే మాట్లాడుతున్నారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద భక్తి చూపించుకోవడానికి ప్రయత్నిస్తున్నారా?
ఆయన దగ్గర మార్కులు కొట్టేయాలని ఈ యొక్క ప్రయత్నాలా ఏంటివి? ఒక ఆయన చూస్తే ఆ విధంగా, ఇంకొక ఆయన చూస్తే ఈ విధంగా. సో ఇప్పుడు వీరిద్దరికీ కూడా ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో ఇప్పుడు అరెస్ట్ కాక తప్పదు, నోటీసులు ఇచ్చారట. సో విచారణ జరుగుద్ది. విచారణ జరిగిన తర్వాత ఏమైంది? ఖచ్చితంగా ఇవన్నీ కనిపిస్తానే ఉన్నాయి కదా, ఆ విచారణలో వాస్తవాలు బయటకు వస్తాయి. మిమ్మల్ని ఎవరు పెట్టమన్నారు ప్రెస్ మీటు, మీ వెనకాల ఎవరున్నారు అని అంటే ఖచ్చితంగా అప్పట్లో ప్రభుత్వ పెద్దలుగా ఉండేవారు ఒకరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, రెండు జగన్మోహన్ రెడ్డి గారు, లేదా మహా ఉంటే విజయసాయి రెడ్డి గారు. వీళ్ళల్లో ఎవరైనా సరే స్వతంత్రంగా నిర్ణయం తీసుకొని పెట్టు అనే అవకాశం ఉందా జగన్మోహన్ రెడ్డి గారి సూచన లేకుండా? ఒకవేళ సూచన లేకుండా స్వతంత్రంగానే పెట్టారనుకుందాం, అది వాళ్ళతో సమర్పయామి. లేదు జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు జరిగిందనుకోండి, అది అక్కడ దాకా వస్తుంది. సో ఈ విధంగా ఇక్కడ ఏదైతే వాళ్ళు అధికారంలో ఉన్న సమయంలో ఆ అధికారాన్ని ఏ విధంగా వినియోగించారో, పైగా చంద్రబాబు నాయుడు గారిని కావాలని ఆయన బదనాం చేయాలనే కదా అరెస్ట్ చేసింది. పోనీ మీ దగ్గర నిజంగా సాక్ష్యాధారాలు, అసలు సాక్ష్యాధారాలు లేకుండా ఏమీ లేకుండా ఉంటేనే ఈ రకంగా చేశారు, ఇక సాక్ష్యాధారాలు ఉంటే ఇంకే రకంగా చేసేవాళ్ళు. అయితే నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు కదా, అప్పటికి రెండుసార్లు అయ్యారు, మూడోసారి వచ్చినప్పుడు ఆయన గవర్నమెంట్లో భాగస్వామి అయ్యారు. మరి రెండుసార్లు సీఎంగా చేసిన చంద్రబాబు నాయుడు గారి సమయంలో నారా లోకేష్ గారు ఏ రోజు కూడా ఇంత అవినీతికి కూడా పాల్పడలేదు కదా. అదే ఒకే ఒక్కసారి ఒకే ఒక్కసారి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎన్ని కేసులు నమోదైనాయి, అది తేడా. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ponnavolu sudhakar reddy గారి అత్యుత్సాహం, అప్పుడు CID చీఫ్గా ఉన్నటువంటి సంజయ్ అపారమైన భక్తి, అపారమైన భక్తి అనమాట అది. వీటన్నిటికీ తోడు ఇప్పుడు అసలు మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి అయితే తప్పదు అన్నట్లుగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం అది ఏ మేరకు ఉంటుందో ఆ మూల్యం అనేది తెలియాలి అంటే మరి వాళ్ళు అరెస్టు, ఆ తర్వాత విచారణ జరిగిన తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ponnavolu sudhakar reddy గారు, మాజీ CID చీఫ్ సంజయ్ గారికి అరెస్టు తప్పదా, అలాగే ఆ కేసు కాస్త జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళబోతుంది అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.